అందరికీ ప్రైజ్ the lord. నా పేరు స్వప్న, మాది మొలకల్పాడు అనే గ్రామము. అయితే నేను కరెక్టు పోయిన నెల 31కి మందు తీసుకోవడం జరిగింది. అంటే గడ్డి మందు తాగేసాం మేమిద్దరం గొడవ పడి. అంటే నేను 2:30కు తీసుకున్నా, పోయిన నెల 31కి 2:30 మధ్యాహ్నం తీసుకొని, మళ్ళీ తీసుకొని కూడా నేను అన్నం తినేసి బర్రె మేపుకోవడానికి పోయినా. బర్రె మేపుకొచ్చి కూడా మళ్ళీ సాయంత్రం ఇక తల తిప్పుతుంది, కడుపులో తిప్పుతుంది, వాంతింగ్స్ అవుతున్నాయి. వాంతింగ్స్ అయినాయి, లేవలేకపోయినాయి, ఇక తిప్పుతుంది తల అంతా. తింపేసరికి నా కొడుకు వచ్చి, మమ్మీ ఎందుకు వాంతింగ్స్ చేసుకుంటుంది అంటే ఎక్కువ అయిపోయినాయి అప్పటికి. మళ్ళీ టైం 8 అయింది. 8కి ఎక్కువ వాంతింగ్స్ చేసుకునేసరికి ఎందుకు వాంతింగ్స్ చేసుకుంటున్నావు మమ్మీ అంటే నేనైతే మందు తీసుకున్నా అని చెప్పేస్తే నా కొడుకు గడ్డి మందుది డబ్బది ఫోటో తీసుకుని అక్కడ మా బ్రదర్ ఇంకొక వాళ్ళు ఉంటారు మా పాలేళ్ళు, అయితే ఆయన దగ్గరికి వెళ్ళి, అన్న మా మమ్మీ అయితే మందు తీసుకుంది, మనం హాస్పిటల్కి పోదాం దా అంటే ఆ బాబు అప్పుడే తొందరగా వచ్చేసి, స్వప్నక్క నువ్వేం తీసుకున్నావు అంటే ఏం తీసుకోలేనమ్మా అంటే వాంతింగ్ చేసుకుంటున్నావు అంటే ఆ పిల్లోడు ఏమన్నాడు అంటే నువ్వు నాకు అబద్ధం చెప్పవు స్వప్నక్క, నువ్వు చెప్పు అంటే నేను తీసుకున్నాను, మందు తీసుకున్నాను కరుణు అంటే పిల్లోడు అప్పుడే వచ్చి నన్ను మిర్జాపూర్కు తెచ్చిండు. మిర్జాపూర్కు తెస్తే మిర్జాపూర్లో నన్ను పట్టించుకోలేరు. అంటే నువ్వు తీసుకున్నది పాయిజన్ కదమ్మా, నేనేం చెప్పలేను ఇక్కడ, నీకు ట్రీట్మెంట్ ఇయ్యను, మీరు జహీరాబాద్కి పండి అంటే జహీరాబాద్కి వచ్చినాం. అప్పుడే జహీరాబాద్కి వస్తే జహీరాబాద్లో నాకు 3-4 గ్లూకోజులు తాపిండ్రు. తాపిన తర్వాత అది రిటర్న్ వచ్చేసింది. రిటర్న్ వచ్చిన తర్వాత డాక్టర్ చూసి అన్నాడు, ఈమె తీసుకున్న పాయిజను చాలా డేంజర్ పాయిజను, ఈమె ఇక్కడ వద్దు, ఈమెను సంగారెడ్డికి రాయండి అంటే సంగారెడ్డికి నన్ను రాసిన తర్వాత సంగారెడ్డిలో 3 రోజులు ఉన్నా నేను. 3 రోజులు అయిన తర్వాత అక్కడ నన్ను భరోసము ఇయ్యలేదు, ఈమె బతకదు, ఈమె కిడ్నీలకు ఎఫెక్ట్ అయింది తీసుకున్న మందు వల్ల అంటే ఈమెకు గాంధీ కన్నా ఉస్మానియా కన్నా రాయండి అంటే నన్ను ఇక 3 రోజులు ఇక్కడ తీసుకొని వారం రోజులు నాకు ఏమాత్రము మంచినీళ్ళు కూడా ఇవ్వలేరు, నా పెదవులపై కూడా తడపలేదు, ఓన్లీ గ్లూకోజ్ల మీదనే వారం రోజులు నేనున్నా. అయితే అక్కడ ఉస్మానియాకు 3 రోజుల తర్వాత ఉస్మానియాకు నన్ను రాసిండ్రు. ఉస్మానియాలకు పోయినాక నాకు డయాలసిస్ చేయాలని చెప్పిండ్రు. డయాలసిస్ ఇక్కడ సంగారెడ్డిలో లేదు, ఉస్మానియాలో గాంధీలోనే ఉంది కాబట్టి అక్కడ డయాలసిస్ చేయాలంటే నేను పోయిన రోజే నాకు డయాలసిస్ అన్నీ స్కానింగు ఎక్స్రే అన్నీ తీసిండ్రు. అన్నిట్లా స్కానింగ్లో నార్మల్ వచ్చింది, కానీ కాకపోతే ఈమె కిడ్నీలకు తాగిన పాయిజను ఎక్కువైంది కాబట్టి ఈమెకు డయాలసిస్ అంటే డయాలసిస్ చేసిన 3 సార్లు చేస్తే కూడా 3 సార్లు కూడా నాకు ఇంకా తగ్గట్లేదు, ఎక్కువనే అవుతుంది. ఆ విషయం నాకు చెప్పట్లేరు ఎవరు. తర్వాత కిడ్నీల తర్వాత లివర్కు తాకి లివరు ఉబ్బిందంట. నాకు ఎవరు చెప్పలేరు, నేను బతకను అని డాక్టర్లు కూడా నాకు భరోసము ఇయ్యలేరు. ఏ టైం అయినా ఈమెకి ఏమైనా కావచ్చు, ఈమెను ఏ టైం తీసుకుపోవడానికి కూడా సిద్ధంగా ఉండని చెప్పిర్రు. అయితే థర్డ్ డయాలసిస్లో మళ్ళీ ఫోర్త్ డయాలసిస్లో ఏమైందంటే నార్మల్ తగ్గింది మొత్తం. నాకు దేవుడు చేసిన ఈ గొప్ప మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే బ్రదర్ కూడా నా గురించి చాలా ప్రేయర్ చేసిండ్రు. బ్రదర్ను బట్టి లెక్కలేని స్తుతులు చెల్లించుకుంటూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.
ఆమెన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు ప్రైజ్ the lord. హల్లెలూయా. రెండు చేతులు పైనకి శబ్దం గట్టిగా హల్లెలూయా. గడ్డి మందు తాగితే గడ్డి ఎట్లా ఎండిపోతుందో అట్లా పేగులు ఎండిపోతాయంట. తర్వాత అంటే కిడ్నీస్ పాడైపోయినాయి, తర్వాత లివర్కి ఎఫెక్ట్ అయింది. అన్నీ ఇలాగా జరుగుతూ ఉన్నప్పుడు ప్రేయర్ చేయలేదు. ఒక 3 days 4 days అని నేను చేయలే అసలు. నేను బిజీగా ఉన్నా, ప్రేయర్లో ఉన్నా. ఒకరోజు ప్రార్థన చేసి ప్రేయర్ ఆయిల్కి ప్రేయర్ చేసి ఇచ్చినప్పుడు ఆ ప్రేయర్ ఆయిల్ అప్లై చేస్తున్న డే నుంచి ఇంకా అన్నీ నార్మల్ రావడం స్టార్ట్ అయింది. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రార్థిద్దాం. అంటే నేను చేసిన కార్యం కాదు, దేవుడు చేశాడు. ఇది ఎవరు చేశాడు? దేవుడు. నా కార్యం కాదు ఇది, నేను చేసింది కాదు.